అమ్మయ్య, సరుకు చెక్ పోస్ట్ దాటియటానికి రెడీగా ఉండాలి. ఇదిగో Shinchan, ఆ సరుకు రెడీ చేశాను. చెక్ పోస్ట్ నువ్వు దాటేయగలుగుతావా లేకపోతే మేము కూడా రావాలా?
మావా నీకెందుకు, నేనున్నాను కదా, shinchan ఉన్నాను కదా, ఇంక నీకెందుకు దిగులు, నేను వెళ్తా, మీరు అవసరం లేదు, తగ్గేదే లేదంటా నేను వెళ్ళి.
సరే డ్రైవర్ వస్తాడు, నువ్వు ఏదోలా మేనేజ్ చేసి సరుకు చెక్ పోస్ట్ దాటిచ్చేసి, సరేనా?
సరే మావా. మావా సరే వెళ్ళొస్తా మరి.
shinchan జాగ్రత్త.
సరే మావా. ఫ్రెండ్స్ మీరందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో పంచించాను, లెగు లెగు, చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చింది.
ఏంటి?
పోలీసులు వస్తున్నారు అబ్బాయి, లెగు.
వామా పోలీసులా?
ఏయ్, ఎక్కడి నుంచి రా బండి?
తారు తారు ఇక్కడి నుంచే.
బండి దిగు ముందర.
సార్ వెనకమాల పొయ్యిలో పెట్టుకోవటానికి చెక్క ముక్కలు తీసుకెళ్తున్నాం సార్ మేము.
అవునా? అయితే నన్ను ఒకసారి చూడండి. బాయ్, ఈ పొయ్యిలో పెట్టుకునే కర్రల్లా కనపడతలేదు ఏంది?
పొయ్యిలో పెట్టుకునే సార్.
వాము, ఇక్కడ ఏదో తేడాగా ఉంది.
ఏంట్రా నువ్వు షించాన్నే ఇన్ని క్వశ్చన్లు అడుగుతావంట్రా, అయిపోయా ఆగరా నువ్వు. ఆమో వీడి దగ్గర గన్ను ఉంది సార్. సార్ ఆగండి సార్. పానీ పానీ ఫ్రెండ్స్ మీరందరూ డేంజర్ అని కామెంట్ చేయండి.